అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు అని జగన్ ప్రతి మీటింగ్లోనూ చెప్పాడు. శత్రువులు తన మీద విసిరిన అన్ని ఛాలెంజ్లను తిరిగి వారి మీదకే విసిరి సక్సెస్ అయ్యాడు. వారికి మీడియా అండ ఎక్కువ ఉన్నదని గ్రహించి తెలుగులో ఉన్న top two channels T V nine, N T V రెండిటిని మేనేజ్ చేశాడు. రెండవది, తనకన్నా సంక్షేమ పథకాలు వారు ఎక్కువ ఇవ్వలేరని లెక్కలతో చెప్పి నిరూపించాడు. మూడవది, వాలంటీర్ల వ్యవస్థను వాళ్ళు రద్దు చేయిస్తే ఎలక్షన్ కమిషన్ ద్వారా దానిని తనకు అనుకూలంగా వాడుకున్నాడు. నాలుగవది, తనకు ఓటు వేసే వారందరినీ తీసుకుని వచ్చి వారి దగ్గర ఓట్లు ఎంత రాత్రైనా వేయించుకున్నాడు. అందుకే అతను అభిమన్యుడు కాదు, అర్జునుడు. చీల్చి చెండాడాడు కూటమిని. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.